నేడు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో congress పార్టీలో భారీ చేరికలు జరగనున్నాయి. Patnam Sunitha Mahender Reddy, GHMC deputy mayor Mothe Srilatha Shobhan Reddy, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి పార్టీలో చేరబోతున్నట్టు తెలుస్తోంది. నేడు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో congress పార్టీలో భారీ చేరికలు జరగనున్నాయి. Patnam Sunitha Mahender Reddy, GHMC deputy mayor Mothe Srilatha Shobhan Reddy, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి పార్టీలో చేరబోతున్నట్లు సమాచారం. ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భవిత అందిస్తారు. చెప్పండి భవిత.
శిరీష, congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య పాలన కొనసాగుతుందని చెప్పేసి ఇప్పటికే చాలా మంది సంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అదే ధ్యేయంతో అక్కడికి వెళ్తే అంటే ఇంత ముందుకున్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక నిరంకుశ పాలన కొనసాగించింది. అంటే గతంలో ఒక సీఎం కేసీఆర్ ని కలవాలన్నా కూడా, ఏదైనా మంత్రులను కలవాలన్నా కూడా ఎవరికి అపాయింట్మెంట్ కూడా కనీసం దక్కని పరిస్థితి ఉంటుండే. అంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా, అంటే ఇటు గ్రామాలకు సంబంధించి కావచ్చు, ఇంకా ఎలాంటి పథకాలకు సంబంధించి అయినా కావచ్చు, ఏకపక్ష నిర్ణయమే ఉంటుండే. ఖచ్చితంగా కేసీఆర్ నిర్ణయించిందే నిర్ణయం అన్నట్టుగా ఉంటుండే. అంటే ఎవరికి అపాయింట్మెంట్ కూడా దొరకని పరిస్థితి కూడా ఉంటుంది. అంటే ఏ సందర్భంలో కూడా మంత్రులు కానీ ఇటు బూత్ లెవెల్ నుంచి కావచ్చు, ఏ ఒక్కరికి కూడా అపాయింట్మెంట్ కాదు కదా, అట్లీస్ట్ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను చెప్పుకోవడానికి కూడా వినేవాళ్ళు కూడా లేకపోతుండే. కానీ ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి పాలన ప్రజాపాలన అనే ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టడము, ప్రజల వద్దకే పాలన అనేసి ప్రతి అంశాన్ని కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లడము, మంత్రులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి చెప్పడము, అంటే డైరెక్ట్ ఒక సామాన్య వ్యక్తి కూడా ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా సీఎం రేవంత్ రెడ్డిని కలవచ్చు అనే ఒక ఆలోచనతో ఏదైతే ప్రభుత్వ పాలన కొనసాగిస్తున్నారో అందరూ ఇది కొంచెం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారీగా congress పార్టీలోకి అయితే చేరికలు అయితే కొనసాగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. మొన్నటి నుంచి కూడా కంటిన్యూస్ గా చూసినట్లయితే కొంతమంది బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసినప్పటికీ ఇది కనీసం అంటే మర్యాదపూర్వకంగా కలిసిన భేటీయే, అంటే ఏదైతే పాలనకు సంబంధించి నియోజకవర్గాల నిధులకు సంబంధించి కలిసినామో ఎలాంటి పార్టీ చేరికలు కాదు అని చెప్పినప్పటికీ మాత్రం ఇంటర్నల్ గా కొన్ని అంటే పార్టీ మారుతారు అనే ఒక సంకేతాలు అయితే కనపడుతున్నాయి. అదే తరహాలో గత ప్రభుత్వ అంటే బీఆర్ఎస్ హయాంలోనే మేయర్ గా పనిచేసినటువంటి జిహెచ్ఎంసీ మేయర్ గా పనిచేసినటువంటి బొంతు రామ్మోహన్ కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి సమక్షంలోనే congress పార్టీలో చేరుతున్నారు. అందుకే ప్రస్తుతం ఉన్నటువంటి శ్రీలతారెడ్డి డిప్యూటీ మేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈరోజు congress పార్టీలో చేరుతున్నారు. నిన్ననే మనం చూసాము నీలం మధు దాదాపు కొంతమంది కార్యకర్తలు కావచ్చు, బూత్ లెవెల్ అధికారులు కావచ్చు, వారందరి సమక్షంలోనే గాంధీ భవన్ లో దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో congress పార్టీలో చేరాలి. ఇలా చూసుకుంటూ పోతే చాలా మంది అయితే కంటిన్యూస్ గా పార్టీలో చేరికలు అయితే కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. మనం చూసినట్లయితే కరీంనగర్ లో చాలా మంది కార్పొరేటర్లు పొన్నం ప్రభాకర్ సమక్షంలో congress పార్టీలో చేరిన పరిస్థితి కనబడుతుంది. ఇట్లా చూసుకుంటూ పోతే ప్రస్తుతం ఏదైతే పార్లమెంట్ అంటే లోక్సభ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో కొంత మేరకు ఈ చేరికలు అనేది తక్కువగా కనిపిస్తుంది. ఒకసారి ఎలక్షన్స్ అయిపోయినాయి అంటే భారీ చేరికలు ఉండే అవకాశం ఉందంటూ కూడా ఉన్నట్టుగా కూడా congress వర్గాలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శిరీష్.
ఓకే భవిత, ఈ చేరికలపై టీఆర్ఎస్ నేతలు ఎలా స్పందిస్తున్నారు?
ఇప్పటికే వాళ్ళకు క్లియర్ గా అర్థమైపోయింది, ఇంకా బీఆర్ఎస్ పార్టీ బలోపేతం మళ్ళీ కావడం అనేది కష్టం అన్నట్టుగా అనిపించే, అంటే చాలా వరకు కూడా వాళ్ళు కొన్ని విమర్శలు చేస్తున్నట్టు పరిస్థితి కనబడుతుంది. ఎంతసేపు కూడా వాళ్ళు గత 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉండి కూడా అమలుపరచలేని వాటి గురించి ఇప్పుడు వాళ్ళు పోరాడుతా అనడం కూడా కొంతమేరకు వాళ్ళు ఏదైతే అధికారాన్ని కోల్పోయి మతి భ్రమించి మాట్లాడుతున్నారని చెప్పేసి congress పార్టీ వర్గాలు అయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు వాళ్ళు ఇచ్చినటువంటి చాలా పథకాలు కూడా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని చూస్తే చాలా వరకు కూడా నెరవేరని పరిస్థితి ఉంది. కొంతమందికి మాత్రమే అవి ఇచ్చిన పరిస్థితి ఉంది. మిగతా ఏ అంశం తీసుకున్నారు, దళిత బంధు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ భర్తీ అనేది చాలా అంటే 10 ఏళ్ల నుంచి కూడా కనీసం అది ఫుల్ఫిల్ చేయని పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసినా కూడా అది అంటే వాళ్ళకు నియామక పత్రాలు అందించకపోవడము, వాళ్ళని ఫైనల్ చేయడము, ఉద్యోగాలకి చేర్చుకోకపోవడం, ఇలాంటి చాలా సమస్యలు నిరుద్యోగులు ఎదుర్కొన్నట్టు పరిస్థితి కనబడుతుంది. ఈ తరుణంలోనే నిరుద్యోగులంతా, యువత అంతా ఒక్కసారి మేల్కొని ఖచ్చితంగా మనం మేల్కొని అంటే మనకు కావాల్సిన పాలన అందించాలనే ఉద్దేశంతోనే congress పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఇంకా ఇప్పుడు అంటే ఏదైతే congress పార్టీలో చేరిన వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ బీఆర్ఎస్ లోకి అంటే మళ్ళీ అంటే బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటున్న పరిస్థితి ఏంటంటే మళ్ళీ తొందరలోనే మనం అధికారంలోకి వస్తాము అని కొంత మేరకు భ్రమించి మాట్లాడుతున్నారు. అయితే వాళ్ళు అధికారంలోకి వస్తే ఒకసారి ఇప్పుడు మళ్ళీ congress పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ లోకి చేర్చుకోము అన్నట్టు కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడు ఎట్లుంటాయో మనం చెప్పలేము. ఈ రోజు అధికారంలో ఉన్న పార్టీలోకి మళ్ళీ జంపింగ్ చేసి రేపొద్దున ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ వాళ్లకు అందులోకి జంప్ చేయరు అనే అంటే ఆలోచన అనేది ఎవరికి ఉండదు. ఖచ్చితంగా జంపింగ్ చేస్తూనే ఉంటారు. అంటే మనం చూసాము గతంలో టీడీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా, కొంతమంది congress లో ఉన్న వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం కేసీఆర్ పాలన చాలా బాగుంటుందన్న ఉద్దేశంతో ఎంతో మంది కొన్ని వేల మంది కార్యకర్తలతో వచ్చి బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మళ్ళీ congress లో చేరడము, ఇదంతా కూడా ఒక చైన్ ప్రాసెస్ లాగా ఏ పార్టీ అధికారంలోకి ఉంటే నేతలందరూ కూడా ఆ పార్టీలోకి వెళ్ళడం అనేది కామన్ గా వస్తున్న పరిస్థితి. అదే తరుణంలో అంటే మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరు మళ్ళీ బీఆర్ఎస్ లోకి ఇందులో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ లోకి రాకూడదు అని చెప్పేసి ఒక ఇంటిమేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Okay Bhavitha, thank you.